అందరికీ నమస్తే అండి. ఇండియన్ ఎక్స్ప్రెస్ జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు కాస్త అందరికీ తెలిసిన మీడియా. మన నేషనల్ మీడియా అనగానే ఫస్ట్ మనకు వినిపించే పేరులో ఇండియన్ ఎక్స్ప్రెస్ కూడా ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంటుంది. సో వీళ్ళు ప్రతి సంవత్సరం కూడా మోస్ట్ పవర్ఫుల్ లిస్ట్ ఒకటి రిలీజ్ చేస్తారు. మన భారతదేశంలో అత్యంత శక్తివంతమైన టాప్ హండ్రెడ్ జాబితా రిలీజ్ చేస్తారు. ఈ జాబితాలో అంటే రకరకాల పొలిటీషియన్స్ ఉంటారు, క్రీడాకారులు ఉంటారు, వ్యాపార దిగ్గజాలు ఉంటారు, సెలబ్రిటీలు ఉంటారు, అందరూ ఉంటారు, సినిమా వాళ్ళు ఉంటారు, అందరూ ఉంటారు. సో ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జాబితాలో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. ఇప్పటి వరకు ప్రతి సంవత్సరం ఈ జాబితాలో పేరున్న జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ టైం టాప్ హండ్రెడ్లో లేరు. ఇంతకుముందు ఈ జాబితాలో లేని Chandrababu నాయుడు గారు ఇప్పుడు ఫోర్టీన్త్ పొజిషన్లో ఉన్నారు. ఇలా కొన్ని కొన్ని ఉన్నాయి. సో ఓవరాల్గా ఈ టాప్ హండ్రెడ్ ఆ వంద మంది ఎవరు, లాస్ట్ ఇయర్ వాళ్ళ ర్యాంకులు ఏంటనేది ఒకసారి చెప్తాను. నరేంద్ర Modi గారు last year number one rank, ఇప్పుడు కూడా number one rank. Amith Shah గారు లాస్ట్ ఇయర్ సెకండ్ ర్యాంకు, ఇప్పుడు కూడా సెకండ్ ర్యాంక్. అండ్ జైశంకర్ గారు యూనియన్ మినిస్టర్, ఆయన లాస్ట్ ఇయర్ ఐదో ర్యాంకు, ఇప్పుడు థర్డ్ ర్యాంకు. మోహన్ భగవత్ గారు ఆర్ఎస్ఎస్ చీఫ్, ఆయన present fourth rank, last year third rank. Nirmala Sitharaman గారు మన ఆర్థిక శాఖ మంత్రి, లాస్ట్ ఇయర్ ఎనిమిదో ర్యాంకు, ఈ సంవత్సరం ఐదో ర్యాంకు. యోగి ఆదిత్యనాథ్ గారు లాస్ట్ ఇయర్ ఆరో ర్యాంకే, ఇప్పుడు ఆరో ర్యాంకే. రాజ్నాథ్ సింగ్ గారు లాస్ట్ ఇయర్ ఏడు, ఇప్పుడు ఏడో rank. And Ashwini Vaishnaw union minister, railways and information broadcasting దానికి, సో ఈయన లాస్ట్ ఇయర్ పదమూడో ర్యాంకు, ఇప్పుడు eighth rank. Rahul Gandhi last year పదహారో ర్యాంకు, ఇప్పుడు నైన్త్ ర్యాంకులో ఉన్నారు ఈయన. అండ్ ముఖేష్ అంబానీ గారు లాస్ట్ ఇయర్ లెవెన్త్ ర్యాంకు, ఇప్పుడు tenth rank. And Gautam Adani last year ten, ఇప్పుడు లెవెన్. పీయూష్ గోయల్ లాస్ట్ ఇయర్ పన్నెండే, ఇప్పుడు పన్నెండు. And they Devendra Fadnavis last year fiftieth ర్యాంక్లో ఉంటే ఇప్పుడు థర్టీన్లోకి వచ్చారనమాట. లాస్ట్ ఇయర్ ఫిఫ్టీ యాభై. అండ్ Chandrababu నాయుడు గారు లాస్ట్ ఇయర్ ర్యాంక్ లేదు, ఇప్పుడు ఫస్ట్ టైం ఆయన పద్నాలుగో ర్యాంక్లో ఉన్నారు. అండ్ నితిన్ గడ్కరీ పదిహేనో ర్యాంక్, ఈయన ఇంతకుముందు ఎప్పుడూ ర్యాంక్ ర్యాంక్ లేదు ఈయనకి. అలాగే సంజయ్ మల్హోత్రా ఆర్బీఐ గవర్నర్, ఆయన పదహారో ప్లేస్లో ఉన్నారు. And Bhupender Yadav union minister for environment and forest and climate change, ఈయన లాస్ట్ ఇయర్ ముప్పై ఒకటో ర్యాంకు, ఇప్పుడు పదిహేడో rank. And Mamata Banerjee last year పదిహేను, ఇప్పుడు పద్దెనిమిది. హర్దీప్ సింగ్ పూరి ఈయన యూనియన్ మినిస్టర్, లాస్ట్ ఇయర్ ఇరవై, ఇప్పుడు పంతొమ్మిది. సిద్ధరామయ్య కర్ణాటక ముఖ్యమంత్రి, ఆయన లాస్ట్ ఇయర్ ట్వంటీ టూ, ఇప్పుడు twenty. Nitish Kumar last year twenty four, ఇప్పుడు twenty one. Dharmendra Pradhan last year thirty three, ఇప్పుడు ట్వంటీ టూ.
M K Stalin last year twenty five, ఇప్పుడు twenty three. Jay Shah last year thirty five, ఇప్పుడు twenty four. N Chandrasekaran last year twenty eight, ఇప్పుడు twenty five. Nita Ambani last year twenty six, ఇప్పుడు కూడా twenty six. And Upendra Dwivedi army chief last year rank లేదు, ఇప్పుడు ఫస్ట్ టైం ఆయనకు ర్యాంక్ వచ్చింది, ఇరవై ఏడో ర్యాంక్. ఇరవై ఇరవై ఎనిమిదో ప్లేస్లో రేవంత్ రెడ్డి గారు, లాస్ట్ ఇయర్ ఆయన థర్టీ నైన్ రేవంత్ రెడ్డి గారు. ఇంకా శివరాజ్ సింగ్ చౌహాన్ ఇరవై తొమ్మిదో ర్యాంకు, ఇంతకుముందు ఆయనకు ర్యాంక్ లేదు. And Noel Naval Tata, Tata group chairman, Tata trust chairman, ఈ మధ్య వచ్చారు కదా రతన్ టాటా గారి తర్వాత, ఆయన ముప్పయో ర్యాంకులో ఉన్నారు. లాస్ట్ ఇయర్ ఆయనకు ర్యాంక్ లేదు. అండ్ హిమంత విశ్వశర్మ అస్సాం సీఎం, ఆయన లాస్ట్ ఇయర్ పద్నాలుగో ర్యాంకు, ఇప్పుడు ముప్పై ఒకటో rank. And Pushkar Singh Dhami last year అరవై ఒకటో ర్యాంకు, ఉత్తరాఖండ్ సీఎం, ఇప్పుడు ముప్పై రెండో ర్యాంకు. మల్లికార్జున్ ఖర్గే లాస్ట్ ఇయర్ ముప్పై ఆరు, ఇప్పుడు ముప్పై మూడు. And Mansukh Mandaviya last year ఇరవై మూడు, ఇప్పుడు ముప్పై నాలుగు. అజిత్ దోవల్ లాస్ట్ ఇయర్ పదిహేడు, ఇప్పుడు ముప్పై ఐదు. విశ్వనాథన్ ఆనంద్ గతంలో ఎప్పుడూ ర్యాంక్ లేదు, ఇప్పుడు ఆయనకు ముప్పై ఆరో ర్యాంకు. ఉదయ్ కోటక్ లాస్ట్ ఇయర్ నలభై ఒకటి, ఇప్పుడు ముప్పై ఏడు. నాయబ్ సింగ్ సైని హర్యానా సీఎం, ఇప్పుడు ఫస్ట్ టైం ర్యాంకుల్లోకి వచ్చారు, ముప్పై ఎనిమిదో rank. Manohar Lal Khattar last year eighty two, ఇప్పుడు ముప్పై తొమ్మిది. Hemant Soren last year ninety three, ఇప్పుడు forty. Pinarayi Vijayan last year forty nine, ఇప్పుడు forty one. B L Santosh B J P national organising secretary, ఆయనకి ఇప్పుడు వరకు ర్యాంక్ లేదు, ఫస్ట్ టైం నలభై రెండో పొజిషన్లో ఉన్నారు. And Shaktikanta Das last year nineteenth rank, ఇప్పుడు forty three. Bhagwant Mann last year sixty four, ఇప్పుడు ఫార్టీ ఫోర్, ఆయన Punjab C M. And Sanjiv Khanna supreme court C J I last year twenty one rank, ఇప్పుడు forty fifth rank. Omar Abdullah Jammu Kashmir C M last year అసలు ర్యాంక్ లేదు, ఇప్పుడు ఫార్టీ సిక్స్త్. అండ్ దీపేంద్ర గోయల్ కొత్తగా వచ్చారు, జొమాటో సీఈఓ అనమాట, ఆయన forty seven rank. Rohit Sharma Indian cricket player, ఆయన last year sixty eight rank, ఇప్పుడు forty eight rank. And Rajiv Bajaj last year forty four, ఇప్పుడు forty nine. J P Nadda last year తొమ్మిదో ర్యాంకులో ఉన్నారండి, ఇప్పుడు యాభైయో ర్యాంకుకి పడిపోయారు. Eknath Shinde last year forty eight, ఇప్పుడు forty one. Arvind Kejriwal last year ఏమో ఎయిటీన్ ర్యాంకు, ఇప్పుడు fifty two rank. And Tushar Mehta last year fifty one, ఇప్పుడు fifty three. Rajiv Ranjan last year rank లేదు, ఇప్పుడు ఫిఫ్టీ ఫోర్. అండ్ సర్బానంద సోనోవాల్ ఆయన fifty fifth, last year rank లేదు. And Jyotiraditya Scindia last year rank లేదు, ఇప్పుడు యాభై ఆరో ర్యాంకు. అజిత్ పవార్ లాస్ట్ ఇయర్ డెబ్బై ఆరో ర్యాంకు, ఇప్పుడు యాభై ఏడో rank. Kiren Rijiju last year rank లేదు, ఇప్పుడు యాభై ఎనిమిది. And Chirag Paswan last year rank లేదు, ఇప్పుడు fifty nine. And C R Patil last year sixty seven, ఇప్పుడు సిక్స్టీ.
Pema Khandu last year rank లేదు, ఇప్పుడు ఫస్ట్ టైం ర్యాంకులోకి వచ్చారు, అరవై ఒకటి. అండ్ విష్ణు డియో సాయి ఛత్తీస్గఢ్ సీఎం, ఆయన లాస్ట్ ఇయర్ సెవెంటీ సెవెన్, ఇప్పుడు sixty two. And Pramod Sawant last year rank లేదు, గోవా సీఎం, ఇప్పుడు సిక్స్టీ త్రీ. భూపేంద్ర పటేల్ ఆయన లాస్ట్ ఇయర్ సెవెంటీ వన్, ఇప్పుడు సిక్స్టీ ఫోర్. రేఖా గుప్తా కొత్తగా వచ్చారు ఢిల్లీ సీఎం గారు, ఆమె అరవై ఐదో rank. Mohan Yadav Madhya Pradesh C M last year fifty five, ఇప్పుడు sixty six rank. And Bhajan Lal Sharma last year seventy four rank, ఇప్పుడు sixty seven rank. Sunil Bharti Mittal last year eighty eighth rank అంట, ఇప్పుడు sixty eighth rank. And doctor Pratap C Reddy కొత్తగా వచ్చారు ర్యాంకుల్లోకి, ఆయన అరవై తొమ్మిదో ర్యాంకు. ప్రతాప్ సి రెడ్డి గారు లాస్ట్ ఇయర్ ర్యాంకులో లేరు, ఇప్పుడు అరవై తొమ్మిదికి వచ్చారు. అరవింద్ శ్రీనివాస్ ఆయన కొత్తగా వచ్చారు, డెబ్భై. అజయ్ కుమార్ భల్లా కొత్తగా వచ్చారు, డెబ్భై ఒకటి. విరాట్ కోహ్లీ లాస్ట్ ఇయర్ ముప్పై ఎనిమిదో ర్యాంకు, ఇప్పుడు డెబ్భై రెండో ర్యాంకు. కొణిదెల పవన్ కళ్యాణ్ లాస్ట్ ఇయర్ లేరు, ఇప్పుడు వరకు ర్యాంకుల్లో లేరు, ఫస్ట్ టైం ఆయన డెబ్భై మూడు. విజయ్ తమిళనటుడు, ఆయన డెబ్భై నాలుగో ర్యాంకు, లాస్ట్ ఇయర్ లేదు. ఇక టీవీ సోమనాథ్ లాస్ట్ ఇయర్ అరవై ఆరు, ఇప్పుడు డెబ్భై ఐదు. నిఖిల్ కామత్ లాస్ట్ ఇయర్ ర్యాంక్ లేదు, ఇప్పుడు డెబ్బై ఆరు. శరద్ పవార్ లాస్ట్ ఇయర్ తొంభై నాలుగు, ఇప్పుడు డెబ్బై ఏడు. పీకే మిశ్రా లాస్ట్ ఇయర్ యాభై రెండు, ఇప్పుడు డెబ్బై ఎనిమిది. మనోజ్ సిన్హా లాస్ట్ ఇయర్ యాభై మూడు, ఇప్పుడు డెబ్బై తొమ్మిది. కిరణ్ నాడర్ లాస్ట్ ఇయర్ యాభై ఏడు, ఇప్పుడు ఎనభై. ప్రియాంక గాంధీ వాద్రా లాస్ట్ ఇయర్ అరవై రెండు, ఇప్పుడు ఎనభై ఒకటి. శశి థరూర్ లాస్ట్ ఇయర్ ఎనభై నాలుగు, ఇప్పుడు ఎనభై రెండు. Jasprit Bumrah last year rank లేదు, ఇప్పుడు ఎనభై మూడో rank. And Tuhin Kanta Pandey last year rank లేదు, ఇప్పుడు ఎనభై నాలుగో rank. D K Shivakumar last year డెబ్బై రెండో ర్యాంకు, ఇప్పుడు ఎనభై ఐదో ర్యాంకు. తేజస్వి యాదవ్ లాస్ట్ ఇయర్ డెబ్బై మూడో ర్యాంకు, ఇప్పుడు ఎనభై ఆరో ర్యాంకు. అఖిలేష్ యాదవ్ లాస్ట్ ఇయర్ డెబ్బై ఐదు, ఇప్పుడు ఎనభై ఏడు. గజేంద్ర సింగ్ షెకావత్ లాస్ట్ ఇయర్ డెబ్బై, ఇప్పుడు ఎనభై ఎనిమిది. అసదుద్దీన్ ఓవైసీ లాస్ట్ ఇయర్ డెబ్బై ఎనిమిది, ఇప్పుడు ఎనభై తొమ్మిది. హెచ్డి కుమారస్వామి కొత్తగా ర్యాంకుల్లోకి వచ్చారు, తొంభై. కుమార్ మంగళం బిర్లా తొంభై ఒకటి, లాస్ట్ ఇయర్ ఎనభై ఐదో ర్యాంకు. అల్లు అర్జున్ కొత్తగా వచ్చారు ఈ ర్యాంకుల్లోకి, తొంభై రెండో ర్యాంకు. రామ్దేవ్ యోగా గురు రామ్దేవ్ బాబా గారు, ఆయన లాస్ట్ ఇయర్ ఎనభై ఆరు, ఇప్పుడు తొంభై మూడు. And Sukhvinder Singh Sukhu Himachal Pradesh C M last year తొంభై ఆరు ర్యాంక్, ఇప్పుడు తొంభై నాలుగు. And V Narayan ISRO chairman last year rank లేదు, ఇప్పుడు తొంభై ఐదు. And Karan Johar last year తొంభై ఏడో ర్యాంకు, ఇప్పుడు తొంభై ఆరో ర్యాంకు. షారుఖ్ ఖాన్ లాస్ట్ ఇయర్ ఇరవై ఏడో ర్యాంకు, ఇప్పుడు తొంభై ఏడో ర్యాంకు. అండ్ దల్జిత్ దోసంజ్ యాక్టర్ అనమాట, పాప్ స్టారు ఈయన. సో లాస్ట్ ఇయర్ ర్యాంక్ లేదు, ఇప్పుడు తొంభై ఎనిమిదో rank. And Amitabh Bachchan last year తొంభై తొమ్మిదిలో ఉన్నారు, ఇప్పుడు కూడా తొంభై తొమ్మిదిలోనే ఉన్నారు. అలియా భట్ లాస్ట్ ఇయర్ డెబ్బై తొమ్మిదో ర్యాంకు, ఇప్పుడు వంద హండ్రెడ్ ర్యాంకులో ఉన్నారు. సో వీళ్ళు టాప్ హండ్రెడ్ ఇండియన్ ఎక్స్ప్రెస్ వాళ్ళు ప్రకటించిన మోస్ట్ పవర్ఫుల్ ఇండియన్స్ లిస్ట్లో ఈ వంద మంది ఉన్నారన్నమాట. Thank you.